అవార్డు పొందేటువంటి అందరికి కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, సమాజంలో అందరూ అన్ని పనులు చేస్తారు, కానీ కష్టమైన పని చేసేదానికి దొరకడం చాలా అరుదు. ముఖ్యంగా మున్సిపాలిటీల్లో ప్రజలందరూ నిద్రపోయే టైంలో పట్టణాన్ని శుభ్రం చేయాలి, డ్రైనేజీ వ్యవస్థని ఆధునీకరణ చేయాలి. ప్రతి వార్డు ప్రతి గొంతులు కూడా ప్రజలందరూ ఉదయం లేచి వాకిటి ముందుకు వచ్చేటానికి ఆ గొంతులన్నింటినీ శుభ్రపరిచేటువంటి డిపార్ట్మెంటు శానిటరీ డిపార్ట్మెంటు. అందుకనే శానిటరీ డిపార్ట్మెంట్ వారిని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, మన ముఖ్యమంత్రి అయినటువంటి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, అదేవిధంగా దేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయిన మోడీ గారి ఆలోచనలు, ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి. ఆరోగ్యము వంతులుగా ఉండాలంటే తాగే నీరు బాగుండాలి, తినే ఫుడ్తో పాటు పీల్చే గాలి బాగుండాలి. ఆ గాలి అనేది ఆ పరిసరాలు బాగున్నప్పుడే గాలి, స్వచ్ఛమైన గాలిని పీల్చడానికి అవకాశం ఉంటుంది. పట్టణాల్లో ఆ పొల్యూషన్ ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పట్టణాలన్నీ కూడా మనం క్లీన్ అండ్ గ్రీన్గా కానీ ఉంచగలిగితే తప్పకుండా మంచి వాతావరణంలో మనం ఎదగలిగితే ఆరోగ్యవంతులుగా ఉంటారన్నటువంటి దాన్ని నాంది పలికితే ఈ రోజున మనం ముఖ్యమంత్రి గారు ప్రతి నెల రెండవ మూడవ శనివారం నాడు ప్రతి జిల్లాలో ఏదో ఒక ప్రాంతానికి వెళ్ళటం, అవేర్నెస్ తీసుకురావటం, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ ప్రాంతానికి వచ్చి ఈదులు చిమ్మ చూపిస్తున్నాడు అంటే అర్థం, దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా అదే ఆలోచనతో ముందుకు పోతారనేటువంటి దానికి నాంది పలుకుతూ ఎన్ని ఒత్తిళ్లున్నా, ఎన్ని ఆలోచనలున్నా, ఎన్ని పనులున్నా ప్రతి నెలకొక్కసారి వస్తున్నారంటే దానికి ఎంత ప్రాధాన్యత ఈ ప్రభుత్వం ఇస్తుందో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అది మెరుగుపరిచేందుకు నిరంతరం కూడా కష్టపడుతున్నారు. వారిని గుర్తించడం, వాళ్ళలో కాంపిటేటివ్ స్పిరిట్ని పెంచడం, వాళ్ళు పడ్డ కష్టానికి ఒక మంచి విఐపి ద్వారా మంచి అధికారి చేతుల మీదుగా ఇన్స్పైర్ చేయగల వ్యక్తి చేతుల మీదుగా అవార్డు ఇస్తే వాళ్ళు చూసి ఇంకా కొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఇంకా మెరుగైన సేవలు అందించేదానికి వస్తారన్న ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకుని మన గౌరవ కలెక్టర్ ద్వారా కూడా ఈరోజు అవార్డులు ప్రదానం చేయడం నిజంగా చాలా సంతోషదాయకమైనటువంటి విషయం.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.